Hello all, throwback pictures and videos చాలా సరదాగా ఉంటాయి కదా. చాలా కాలంగా మనం మర్చిపోయిన కొన్ని క్షణాలను గుర్తు చేసే విధానాన్ని చాలామంది మనకు కలిగి ఉంటారు. ప్రత్యేకించి స్టార్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే 2000వ సంవత్సరంలో ప్రారంభంలో జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, ఎస్ఎస్ రాజమౌళిల త్రోబ్యాక్ చిత్రం ఈ పరిస్థితిని మనకు గుర్తు చేస్తుంది. ముగ్గురు కలిసి ఒక సినిమా చేస్తే ఎలా ఉంటుందో ఆలోచించకుండా ఉండలేం. త్రో బ్యాక్ చిత్రం 2000 ప్రారంభంలో ఆడియో లాంచ్ ఈవెంట్ సందర్భంగా తీయబడింది. ఈ చిత్రంలో ఎస్ఎస్ రాజమౌళి ప్రభాస్ వైపు చిరునవ్వుతో చూస్తూ ఉండగా జూనియర్ ఎన్టీఆర్తో బంధంలో బిజీగా ఉన్నారు. ఈ ముగ్గురు పొడవాటి జుట్టుతో ఆడుకోవడం కూడా చూసుకోవచ్చు. ప్రభాస్ లేత రంగు సన్ గ్లాసెస్తో తెల్లటి షాకెట్ ధరించి కనిపిస్తూ ఉండగా ఎన్టీఆర్ బ్లాక్ ప్యాంట్తో ప్రింటెడ్ షర్ట్తో కనిపిస్తారు. తెలియని వారి కోసం రాజమౌళి ప్రభాస్ మరియు జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరితో వేర్వేరు చిత్రాల్లో పనిచేశారు. అతను బాహుబలి మరియు ఛత్రపతి చిత్రాలలో ప్రభాస్తో కలిసి పనిచేసినప్పుడు చిత్ర నిర్మాత జూనియర్ ఎన్టీఆర్తో యమదొంగ, సింహాద్రి మరియు ట్రిపుల్ ఆర్ చిత్రాలలో పనిచేశాడు. జూనియర్ ఎన్టీఆర్కి వీరాభిమాని అయిన Prabhas Koffee with Karan 6 chat show ఎపిసోడ్లో ర్యాపిడ్ ఫైర్ రౌండ్లో ట్రిపుల్ ఆర్ నటుడిని తన ఫేవరెట్గా ఎంచుకున్నాడు. మహేష్ బాబు, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ మరియు అల్లు అర్జున్లలో తనకిష్టమైన నటుడిని ఎన్నుకోమని బాహుబలి నటుడిని అడిగారు. ఇక ప్రభాస్ ఒక్క క్షణం కూడా తీసుకోకుండా జూనియర్ ఎన్టీఆర్ని తన పర్సనల్ ఫేవరెట్గా ఎంచుకున్నాడు. వర్క్ ఫ్రంట్లో ప్రభాస్ తన ఇటీవల విడుదల చేసిన సైన్స్ ఫిక్షన్ డ్రామా కల్కి 2898 AD యొక్క విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు. దీపికా పదుకొనే, అమితాబ్ బచ్చన్ మరియు కమల్ హాసన్తో సహా ఇతర తారాగణం కూడా ఉంది. మరోవైపు జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో సైఫ్ అలీ ఖాన్ మరియు జాన్వీ కపూర్ నటించిన దేవరా పార్ట్ 1లో కనిపించనున్నారు.